విజయవాడలోని the Krishna district lorry owners mutually aided cooperative sports limited రజతోత్సవ సభ ఘనంగా జరిగింది. లారీ కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో కృష్ణా డిస్ట్రిక్ట్ లారీ ఓనర్స్ సంఘం ఎంతో కృషి చేసిందని ఆ సంఘ నాయకులు అన్నారు.
The Krishna district lorry owners mutually aided cooperative stores limited సంస్థ సంబంధించిన ఈ కార్మికులందరూ కూడా వారు ఒక యూనియన్ స్థాపించుకున్నారు. అది 25 సంవత్సరాలు దాటిన సందర్భంలో ఈ రోజున సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేసుకోవటం జరుగుతూ ఉంది. కార్మికుల హక్కుల కోసం వాళ్ళు ఆ సంఘాన్ని ఏర్పాటు చేసుకుని మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎక్కడో ఏదో ఒకటి రెండు సందర్భాలు తప్ప ఎప్పుడూ కూడా యాజమాన్యంతో సహకరిస్తూ అలాగే సంస్థ అభివృద్ధికి వాళ్ళు చాలా తోడ్పడ్డారు. మరి అట్లాగే సంస్థను కూడా ఉన్నత శిఖరాన్ని తీసుకెళ్ళడానికి కార్మిక వర్గం కూడా ఎంతో వాళ్ళు పనిచేసి శ్రమించి ఆ సంస్థను ముందుకు తీసుకెళ్లారు.